ఓం ఇషేత్వోర్జేత్వా వాయవస్తదేవో వహ సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయధ్వమజ్ఞా ఇంద్రాయ భాగం ప్రజాపతిరణమీవా అయక్ష్మామావస్తేన ఈశత మాఘశంసో ధ్రువా అస్మిన్ గోపతౌ స్యాత బహివీర్యజమానస్య పశూన్ పాహి. యజుర్వేదము మొట్టమొదటి మంత్రం ఇది. యజుర్వేదంలో చూడండి భావార్థము. విద్వాంసులగువారు సర్వదా పరమేశ్వరుని యొక్క ధర్మముతో కూడిన పురుషార్థములను ఆశ్రయించి ఋగ్వేదమును అధ్యయనమునర్చి గుణములను గునిగా యథార్థముగా తెలుసుకొని సర్వ పదార్థముల యొక్క సంప్రయోగముచే పురుషార్థ సిద్ధికై శ్రేష్టమగు కర్మలయందు ప్రవృత్తులు కావలయును. ఇక్కడ ఈ మంత్రంలో భగవంతుడు ఏం చెప్తున్నాడంటే విద్వాంసుల యొక్క కర్తవ్యాన్ని తెలియజేస్తున్నాడు. అలాగే చూడండి, ఇందువలన ఏమైతుంది? ఈశ్వరుని అనుగ్రహము కలిగి సమస్త ప్రజలు సుఖము ఐశ్వర్యములతో సమృద్ధి పరులై ఉందురుగాక. అంటే విద్వాంసులు బాగా ఈ పురుషార్థ సిద్ధికై వేదమును ధర్మమును ఉన్నది ఉన్నట్లుగా ప్రచారము చేస్తూ అందరికీ చేస్తే ప్రజలు ఇందువలన ఏమైతుంది? ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలిగి సమస్త ప్రజలు సుఖము ఐశ్వర్యములతో సమృద్ధి పరులై ఉందురుగాక, సమృద్ధిగా ఉంటారంట. అలాగే ప్రజలు ఎల్లరును శ్రేష్టమగు సత్కార్యములచే ప్రజారక్షణమును సర్వోత్తమ గుణములచే సంతానములకు చక్కని శిక్షణను సదా ఇయ్యవలెను. ఇంకా భగవంతుడు ఈ మంత్రంలో చూడండి ఏం చెప్తున్నాడంటే మీ సంతానానికి మంచి చక్కని శిక్షణ ఇవ్వాలి. మీ యొక్క బిడ్డలకు మంచి శిక్షణ ఇవ్వవలెను అని చెప్తున్నాడు. ఎట్లా? శ్రేష్టమగు సత్కార్యములచే, అంటే మంచి మంచి కర్మలను, శ్రేష్టమైన కర్మలను, సత్కార్యములంటే మంచి కర్మలను చేస్తూ ఆ పిల్లవాళ్లకు మీ యొక్క సంతానాన్ని మంచి శిక్షణ ఇయ్యాలి. ఇట్లు చేయుట వలన, ఈ విధంగా ఎవరు చేస్తుంటారో చేయుట వలన మహావ్యాధులు అంటే రోగములు, మహావ్యాధులు అంటే దీర్ఘకాలికమైన రోగాలు, అంటే షుగరు, బీపీ ఇలాంటి పెద్ద పెద్ద వ్యాధులు, పక్షపాతము ఇలాంటి వ్యాధులు, అలాగే విఘ్నములు, అంటే ఆటంకములు కలిగించేటివి, చోరులు, తస్కరులు మున్నగునని సమస్త మున్నగునవి ప్రబలము కాకుండా ఉండును. అంటే ఎప్పుడైతే ఇటువంటి వ్యవస్థ అనేది ఉంటుందో అప్పుడు వ్యాధులు రావు, విఘ్నాలు జరగవు, చోరులు అంటే దొంగలు ఉండరు, తస్కరులు మోసం చేసేవారు ఉండరు. ఇట్లు ప్రజలు ఎల్లరును సంతానములచే సంపదలచే సమస్త సౌఖ్యములను పొందగలరు. ఈ విధంగా వ్యవస్థ నడిచినప్పుడు ఆ యొక్క ప్రజలు కూడా అందరూ ఆ సంతానములచే అలాగే ఆ సంపదలచే సమస్త సౌఖ్యములు సమస్త సుఖాలు పొందగలుగుతారు. ఇది ఏ శ్రేష్టమైనటువంటి కార్యము మరియు సకల సంపదల నిధి. ఓ మానవులారా, మనము ఎల్లరము కలిసి ఈ విశ్వమునందు విచిత్ర అనగా ఆశ్చర్యకరములగు పదార్థములను సృష్టించినటువంటి ఆ పరమేశ్వరుడికి సదా ధన్యవాదములను అర్పింతుము. అలాగే ఒక్కసారి మనం ఈ యొక్క బ్రహ్మాండాన్ని చూస్తే ఎంత అద్భుతంగా పరమేశ్వరుడు దీన్ని రచించాడో చూడండి, ఎన్ని పదార్థాలు సృష్టించాడో. అందుకు ఆ భగవంతునికి మనము ధన్యవాదాలు చెప్పాలి. అలాగే పరమ దయాళువైనటువంటి ఆ పరమాత్మయే తన యొక్క దయచే ఉత్తమ కర్మలను వనర్చు మానవులను సదా రక్షించుచుండును. చాలా కీలకమైనటువంటి పాయింట్ ఇది. ఇది అండర్లైన్ చేసుకోవాలి అందరూ కూడా. చూడండి ఇక్కడ ఏం చెప్తున్నాడు భగవంతుడు, పరమ దయాళువు పరమాత్మ. ఆ పరమాత్మ దయాళు అయినటువంటి పరమ దయాళు అయినటువంటి పరమాత్మ తన దయచే ఎవరైతే ఉత్తమ కర్మలు శ్రేష్ఠ కర్మలు చేస్తుంటారో, అంటే శ్రేష్ఠ కర్మలు అంటే ఏంటి? యజ్ఞము, దానము, తపస్సు, యోగాభ్యాసము, ఇటువంటి శ్రేష్టతమ కర్మలు ఎవరు చేస్తుంటారో వారికి అటువంటి మానవులను సదా ఎల్లప్పుడూ రక్షించుచుండును. పరమాత్మ రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మానవులందరూ శ్రేష్ఠ కర్మలు చేయండి, అప్పుడు పరమేశ్వరుని రక్షణ ఉంటుంది. మీరు శ్రేష్ఠ కర్మలు చేయకపోతే మీకు పరమాత్మ యొక్క రక్షణ ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. ఇది భగవంతుడు మనకు మొట్టమొదటి మంత్రం యజుర్వేదంలో. అంటే మొట్టమొదటి మంత్రంలోనే మనకేం చెప్తున్నాడు? మీరు మీ సంతానాన్ని ఎట్లా శిక్షణ ఇవ్వాలి, విద్వాంసుల యొక్క కర్తవ్యం ఏమిటి, అలాగే ప్రతి మానవుడు ఎటువంటి కర్మలు చేయాలి, ఏది బుద్ధి పుడితే ఆ కర్మ చేయకూడదు. శ్రేష్టమైన కర్మలను చేయండి. అప్పుడు మీకు సమస్త సంపదలు, సమస్త సౌఖ్యములు మీరు పొందుతారు. శ్రేష్ఠ కర్మలు చేయకుంటే మీకు సుఖాలు రావు. అటువంటి శ్రేష్ఠ కర్మలు చేసేటటువంటి మానవులను పరమాత్మ సదా ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాడు.